రేయ్ పాకిస్తాన్, ఈ వీడియో మీకే అంకితం. అసలుకి మీకు పని పాట ఏం లేదా? ఎప్పుడు చూసినా మా ఇండియా మేము పడి వస్తారేంట్రా? అరే మీకు అర్థమవుతుందా? ఫస్ట్ మీరు వచ్చారనుకో మాకు చేతక కాదు రాకుండా, అర్థమైందా? మేము రావాల్సి వచ్చామనుకో ఒక్కొక్కడికి గోపలు పగిలిపోతాయి, అర్థమైందా? మోడీకి చెప్పు, మోడీకి చెప్పు అని చెప్పి చెప్పారు. మేము మోడీకి చెప్పాం, కానీ మోడీ ఏం చేశాడు? మొత్తాన్ని బెటాలనే పంపించాడు. మీరు దాంకొని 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 ఒక్కొక్క బుల్లెట్ ఇసురుతుంటే మా ఇండియన్ ఆర్మీ ఒక్కొక్కళ్ళు బుల్లెట్ కాదు, డైరెక్ట్ గా మీ గుండెకి ఎదురెళ్ళి మరీ వస్తున్నారు. మీరు ఒక్క బుల్లెట్ వేసేలోపు మా వాళ్ళు వంద బుల్లెట్లు వేస్తున్నారు. That is Indian army. మాకు చేత కాదు. నిన్నటి దాకా మీ దగ్గర ఇల్లుండేది, కానీ ఇప్పుడు ఏమున్నాయి? మొత్తం రాడ్లు ఇవి ఉన్నాయి. నిన్నటి దాకా కార్లు ఉన్నాయి, ఇప్పుడు ఏమున్నాయి? దాని పాటలు ఉన్నాయి. నిన్నటి వరకు మనుషులు ఉండేవాళ్ళు, ఇప్పుడు బూడిదుంది. అది మా ఇండియన్ ఆర్మీ తలుచుకుంటే ఒక్కళ్ళు కూడా ఉండరు. మమ్మల్ని కాపాడడానికి అనుక్షణం కష్టపడుతున్నారు నా ఇండియన్ ఆర్మీ. కానీ మీ పాకిస్తాన్ వాళ్ళు మా హైదరాబాద్ పాత బస్తీలో రెండు వందల మంది ఉంటే మేము బొట్టు పట్టి రెండు రోజుల్లో ఖాళీ చేయాలని మేము చెప్తున్నాం. కానీ మీరు మా భారతదేశం వాళ్ళు మీ పాకిస్తాన్ వాళ్ళు ఉంటే చంపేదాకా వదిలిపెట్టరు. చంపడంతో ఆగరు, చంపి ఆ వీడియో వైరల్ చేసేదాకా వదిలిపెట్టరు. ఏం మనుషులురా, కనీసం ఉండాలి ఇంగిత జ్ఞానం అనేది ఉండాలి. కలిసి మెలిసి ఉండకుండా ఎందుకు ఈ రక్తపాతాలు? ఆ మీ సైడ్ అయినా మా సైడ్ అయినా ఏ సైడ్ అయినా ఉండేది మనిషేరా. ఇంకెంతకాలం ఈ పాకిస్తాన్ అనే వాళ్ళు చంపుకు తింటారు మనుషుల్ని. మా ఇండియాకు సపోర్ట్ చేస్తూ కాశ్మీర్ ముస్లిం వాళ్ళైతే మా ఇండియాకు సపోర్ట్ చేస్తూ ర్యాలీ చేస్తున్నారా. అది ఇండియా అంటే. ఎందుకు పాకిస్తాన్ ఏమన్నా మీ అమ్మ పుట్టుక? ఆ చచ్చిపోతారు ఎందుకురా పాకిస్తాన్ పాకిస్తాన్ అని? ఎప్పటైనా కానీ పాకిస్తాన్ వాడు ఇండియా వైపు రావాలంటే భయం భయం పుట్టాలి. అట్లా చేస్తున్నాం. ఇంకొకసారి ఎవరు రండ్రా, ఇంకోసారి ఎవరు రండి, ఒక్కళ్ళు కూడా రారు. మా వాళ్ళు అందరినీ వదులుకొని ఇండియన్ ఆర్మీ మొత్తం కష్టపడుతున్నారా. ఎందుకో తెలుసా? మీలాంటి నీచమైన కుక్కలు మా వైపు రాకుండా ఉండడానికి కష్టపడుతున్నారు.
ఇండియా వాళ్ళు ఎప్పుడు ఎవరిని పేల్చలేదు, ఎవరిని కాల్చలేదు. కానీ మీరు భారతదేశంలో ప్రతి ఒక్కటి, హైదరాబాద్ లో ముఖ్యంగా పేలుళ్ళు, దాడుళ్ళు, ఉగ్రవాదులు మొత్తం అంతా ఇక్కడే చేస్తారు కదా. రే ఒక్కటే చెప్తున్నా వినండి, ఈరోజు ఇండియన్ ఆర్మీ చేతిలో మీకు దీపావళి స్టార్ట్ అయ్యింది. దీపావళి అంటే నార్మల్ దీపావళి కాదు, అర్థమవుతుందా? ఇన్ఫాక్ట్ చెప్తున్నా కదా, మీ నోట్లో ఒక హండ్రెడ్ వాలా, ఒక థౌజండ్ వాలా పెట్టి వెలిగించామనుకో, తలకాయ కాదు కదా, ఏది మిగలదు. అట్లా ఉంటది మా వాళ్ళు రియాక్ట్ అయితే. అర్థమవుతుందా? ఇంకా ఎప్పుడు ఇలాంటి చిల్లర చిల్లర పనులు చేయకండి. ఇన్ఫాక్ట్ నేను అనుకుంటా ఏంటంటే మా ఇండియన్ ఆర్మీ ఈ లోపు మీ కథ అంతా ముగించేసి ఉంటుంది. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఒక్క నా కొడుకు కూడా పాకిస్తాన్ వాడు అనేవాడే ఉండడు అని నేను అనుకుంటున్నా. కాదు కూడదు మళ్ళీ మీరు రావాలి అనుకుంటే మాత్రం రాలేదురా, ఎందుకంటే అట్లా ఉంటది రీసౌండ్. అర్థమైందా? భయం భయం పుట్టాలి. జై ఇండియన్ ఆర్మీ, జై నరేంద్ర మోడీ, జై భారత్.